ఏలూరు జిల్లాలో పలు రేషన్ షాపులను, పాఠశాలలోని మధ్యాహ్నం భోజన పథకం స్టాక్ రూమ్లను మంత్రి నాదెండ్ల Manohar ఆకస్మిక తనిఖీ చేశారు. రేషన్ షాపుల్లోని పరిసరాలను పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి నాదెండ్ల Manohar ఇప్పటి వరకు కోటి నలభై రెండు లక్షల మంది లబ్ధిదారులకు గాను పద్నాలుగు లక్షల మందికి రేషన్ పంపిణీ చేశామని తెలిపారు.
ఏమండి, ఇవాళ తొమ్మిదో తారీఖు కోటి పద్నాలుగు లక్షల కుటుంబాలకు ఆల్రెడీ మేము రేషన్ అందించగలిగాం. అంటే ఇవాళ తొమ్మిదో తారీఖు. అదేవిధంగా ఎవరైతే అరవై ఐదు సంవత్సరాలు దాటిన వృద్ధులు ఉన్నారో, ఎవరైతే దివ్యాంగులు పాపం ఇంటి బయటికి రాలేని వారు ఉన్నారో, పెన్షన్లు తీసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా సుమారు పదిహేను లక్షల డెబ్బై ఏడు వేల మందికి ఇంటింటికి వెళ్ళి సరఫరా చేయాలనేది ఒక ఆలోచనతోటి ఆ కార్యక్రమం కూడా చాలా అద్భుతంగా ముందు తీసుకొచ్చాం. ఇప్పటి వరకు పన్నెండు లక్షల నలభై ఆరు వేల మందికి ఇంటింటికి మేము సరఫరా చేయగలిగాం. ఇంకా కొన్ని ప్రాంతాల్లో ఏంటంటే ఇంకా డెత్ కేసెస్ కానివ్వండి, లేకపోతే మైగ్రేషన్ ద్వారా అడ్రస్లు మారినందుకు డీలర్లు పూర్తిగా ఇవ్వ ఇవ్వలేకపోతున్నారు. ఏదేమైనప్పటికీ దాదాపు ఎనభై శాతం వరకు ఈ ప్రక్రియ తొమ్మిది పది రోజుల్లోనే పూర్తయ్యే విధంగా ప్రతి ఒక్కరు కూడా అద్భుతంగా సహకరించారు. వాళ్ళందరికీ నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే వ్యవస్థలో మార్పు వచ్చినప్పుడు సహజంగా కొన్ని కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. ఈ రోజు కూడా కొంచెం సర్వర్ ఇంకా ఇబ్బందులు ఉంది. ఎందుకంటే జాతీయ స్థాయిలో ఉన్న ఎన్ఐసితో ముడిపడి ఉంటుంది కాబట్టి, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా చేస్తున్న కార్యక్రమం కాబట్టి ఒక్కొక్క సందర్భంలో టెక్నికల్గా కొన్ని ఇష్యూస్ ఉన్నాయి కూడా. మేము చాలా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. ఫిజికల్గా మీరు వాట్సాప్లో ఇమీడియట్గా ఫోటో తీసుకుని ఆ వివరాలు తీసుకుని పెట్టుకోండి, అంతే తప్ప లబ్ధిదారులను ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు. వాళ్ళ సంతకం తీసుకుని పెట్టుకుంటే చాలు. తర్వాత అంటే మేము రీకన్సిలేషన్ చేసే టైంకి అవసరం అనుకుంటే అప్పుడు మళ్ళీ ఇంకోసారి వాళ్ళు ఈపాస్ మెషిన్ తీసుకెళ్ళి వాళ్ళతో నమోదు చేయించుకోవచ్చు. అంతేగాని లబ్ధిదారులు ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా ఉండాల్సిన చూసుకోవాల్సిన బాధ్యత డీలర్లకు ఉంటుంది. అందులో ప్రభుత్వం నుంచి మాత్రం మేము ఖచ్చితంగా మేము సహకరిస్తున్నాం, ఎక్కడ పొరపాటు లేదు. కోటి పద్నాలుగు లక్షల